ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రముఖ సింగర్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో అభిమానులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అస్సాం రాష్ట్రానికి చెందిన ప్రముఖ గాయకుడు జుబిన్ గార్గ్ నిన్న సింగపూర్లో దురదృష్టవశాత్తు మరణించాడు. ఓ ఈవెంట్లో పాల్గొనేందుకు సింగపూర్ వెళ్ళిన ఆయన ప్రయాణంలో సముద్రంలోకి దిగిన యాట్ ప్రయాణం అంటున్నారు దీన్ని, యాట్ ట్రిప్ అంటారు దీన్ని. సముద్రంలో ఈతకు దిగినప్పుడు లైఫ్ జాకెట్ లేకపోవడంతో ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. తొలుత స్కూబా డ్రైవింగ్ చేస్తూ మృతి చెందారని వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత అది నిజం కాదని, ఆయన సాధారణంగానే ఈత కొట్టేందుకు దిగి లైఫ్ జాకెట్ లేకపోవడంతో ఆ ఈతలో నీటిలో మునిగిపోయి చనిపోయినట్లుగా అధికారికంగా అయితే కనుక వెల్లడించారు. ఈ సమాచారం అందుకున్న భారత ప్రభుత్వం అతని మృతదేహాన్ని ఇండియాకి తీసుకొచ్చేందుకు సింగపూర్ ప్రభుత్వంతో మాట్లాడింది. ఇప్పటికే పోస్ట్ మార్టం పూర్తి కాగా ఆయన భౌతిక కాయాన్ని అస్సాం తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. గౌహతిలోని సరసాజాయి స్టేడియంలో అభిమానులు, ప్రజలు ఆయనకు చివరి నివాళులు అర్పించే అవకాశం కల్పించనున్నట్లు అస్సాం ప్రభుత్వం తెలిపింది. ఈ సంఘటనతో అస్సాం ప్రజలు, భారతీయ సంగీత ప్రియులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. సో ఈయన ఈయన పేరు జుబిన్ గార్గ్, అస్సాంకి చెందినటువంటి ప్రముఖ గాయకుడు. సింగపూరులో సంబంధించి ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు అయితే కనుక అక్కడ నీటిలో దిగడం వల్ల ఈత రాక మునిగిపోయి చనిపోయినట్లుగా అయితే కనుక ధృవీకరించారు.